చెప్పు, ఎటుంది రేట్, ఎలా ఉందంటావు?
ఎగ్గు ఉగ్గాని బాగుంది బాగుంది అన్నారు. బాగుంది.
అందరికీ నమస్కారం అండి. మేము మీకు ఈరోజు సరికొత్త అల్పాహారాన్ని పరిచయం చేస్తున్నాము. ఈరోజు నేను మా మామ, అంటే వయసులో నాకన్నా చిన్నవాడైనా వరుసకు మామ అవుతాడు. ఈరోజు ఉదయం పాణ్యం నుండి బేతంచెర్లకు ఒక పని మీద వెళ్తుండగా పాణ్యం శివాలమెట్ట దాటిన తర్వాత కొత్త చెరువు ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద ఉన్న శుభకృష్ణ హోటల్కు అల్పాహారం కోసం వెళ్ళాము. వంట మాస్టర్, హోటల్ హోటల్ ఓనర్ ఇద్దరు ఒకరే. మీ హోటల్లో ప్రత్యేకమైన ఏమిటని ఈరోజు ఓనర్ను అడగగా, మీరు ఒక్క పది నిమిషాలు ఆగితే రుచికరమైన గుడ్డును గుడ్డు ఉగ్గానిస్తానన్నాడు. మేము ఇంతవరకు egg dosa, egg biryani, egg omelette లాంటి పదార్థ పలు పదార్థాలు చూసాము. కానీ రాయలసీమ ప్రత్యేకత గుర్తింపు పొందిన ఉగ్గానికి గుడ్డు కలపడం వింతగా అనిపించింది. ఆయన ఐదు నిమిషాల్లో గుడ్డు ఉగ్గాని రెడీ చేసి మాకు అందించారు. ఒకసారి రుచి చూద్దాం రండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఆయన ఎలా ఎలా తయారు చేస్తున్నాడో చూద్దాము. ఒకసారి మనం అందరం రుచి చూద్దాము. ఈ రూట్న వెళ్ళేటప్పుడు మీరు ఒకసారి ఈ ఎగ్గు ఉగ్గాని రుచి చూడండి. చూడండి ఎంత ప్రత్యేకంగా చేస్తున్నాడు ఆయన. తగిన మసాలాలు వేస్తున్నాడు. ఉమ్, ఎల్లిపాయ కారం ఇది శుభ్రంగా కలుపుతున్నాడు.
ఏయ్, నువ్వు వచ్చినా.
ఏదో ఒక బొమ్మను తయారు చేస్తున్నట్టు ఎంతో నిష్ఠతో ఆయన తన పని చేస్తున్నాడు. చూడండి, చక్కగా ప్లేట్లో పెట్టించాడు. ఇదే శుభకృష్ణ హోటల్. బాగుంది,
బాగుందా?
చాలా బాగుంది.
ఉమ్.
మామూలు రేటు ఉందా?
ఎట్టుందయ్యా పెద్ద చెప్పు తిని. ఆ, గట్టి చెప్పు. ఆ.
ఇంతకాలం మనం హోటల్లో ఎగ్ దోశ, ఎగ్ బిర్యానీ లాంటి కానీ ఎగ్ కానీ ఒకసారి తిన్నాం.
ఆ.
చాలా సూపర్ హోటల్లో. ఒకసారి మీరు ట్రై చేయండి.